భాగవతం తృతీయ స్కంధం. శుకమహర్షి పరీక్షితునికి చెబుతూ ఇలా ప్రారంభిస్తాడు. రాజా, సృష్టి అన్నది భగవంతుని సంకల్పం వల్లే ప్రారంభమవుతుంది. సకలకారకుడు, సకలనాయకుడు విష్ణుమూర్తి సృష్టికి బీజాన్ని ఏర్పరుస్తాడు. బ్రహ్ముని అవతరణ. సృష్టి మొదట భగవంతుని నాభి నుండి కమలపువ్వు పుట్టింది. ఆ కమలపు మధ్య బ్రహ్మదేవుడు పుట్టాడు. చుట్టూ ఎవరు లేరని చూసి భయపడ్డాడు. భగవంతుని అనుగ్రహం వల్ల సృష్టి శక్తిని పొందాడు. అయితే మొదటి ప్రయత్నంలో బ్రహ్మ సృష్టి విస్తరించలేకపోయాడు. ఎందుకంటే తన కుమారులు సనక, సనందన, సనాతన, సనత్కుమారులు సన్యాస బుద్ధిని కోరుకుని సంసారం విస్తరింపకుండా వెళ్ళిపోయారు. రుద్రుని అవతరణ. దీనివల్ల బ్రహ్మకు కోపం వచ్చి తన భ్రాంతిలోంచి రుద్రుని, శివుని పుట్టించాడు. రుద్రుడు తపస్సు కోసం వెళ్ళిపోయాడు. తర్వాత బ్రహ్మ మరీచి, అత్రి, వశిష్ఠ, అంగిరస, పులహ, కృదు, పులస్త్య మొదలైన ప్రజాపతులను సృష్టించాడు. జీవుల విస్తరణ కోసం స్వాయంభువ మనువు వీరందరికీ ఆధిపత్యం కలిగించే విధంగా భూలోక పాలన కోసం స్వాయంభువ మనువుని పుట్టించాడు. స్వాయంభువ మనువు సమానము మొదటి మనువు. భగవంతుని సంకల్పమే స్వరూపమైన వాడు. భార్య శతరూప. సంతానం కుమారులు ప్రియవ్రత, ఉత్తానపాదు. కుమార్తెలు ఆకూతి, ప్రసూతి, దేవహూతి. వీరి ద్వారానే భూలోకంలోని రాజవంశాలు ధర్మమార్గంలో విస్తరించాయి. అందుకే మనువులు అని పిలుస్తారు. మను అనే పదం సమానము భూలోక పాలకుడు. మనం చెప్పుకునే మనువుల వ్యవస్థ భాగవతం ప్రకారం 14 మనువులు ఉంటారు. ప్రతి మన్వంతరంలో ఒక మనువు భూలోక పాలనకు అధికారి. మూడవ స్కంధం చెప్పేది మొదటి మనువు స్వాయంభువ గురించే. బ్రహ్మను దైవసంకల్పంతో స్వయంగా పుట్టినవాడు. అందుకే స్వాయంభువ అనబడతాడు. ఈ స్వాయంభువ మనువు భూలోకాన్ని ధర్మపరంగా నిర్వహించాడు. తన సంతానాన్ని సక్రమంగా పెంచాడు. కర్దమముని, దక్షుడు, రూచి వంటి మహర్షుల వంశాలు ఇతర ప్రజాపతులకు కలిపాడు. మనవళ్లు భూలోక పాలన కొనసాగించడానికి ఆధారమయ్యారు. కర్దమ దేవహూతి కథ. స్వాయంభువ మనువు తన కుమార్తె దేవహూతిను కర్దమముని అనే తపస్వికి ఇచ్చాడు. కర్దమముని విష్ణుభక్తుడిగా ఘోర తపస్సు చేశాడు. భగవంతుని దర్శనం పొందాడు. కర్దమ దేవహూతి వివాహం జరిగింది. వారికి నవరత్న సంతానం పుట్టింది. అందులో కపిలుడు భగవంతుని అవతారం. కపిలుని బోధ. కపిలుడు తల్లి దేవహూతికి సాంఖ్యయోగం, జ్ఞానయోగం బోధించాడు. ఆత్మ, ప్రకృతి తత్వం, మాయగుణాలు, సత్వ, రజసు, తమసు, భక్తియోగం వల్ల ముక్తి సాధన, నామస్మరణ, కీర్తన, సద్గురు సేవ. ఈ మార్గంలో మనిషి బంధం నుంచి బయటపడగలడని వివరించాడు. ఇది కపిలగీత అనే ప్రసిద్ధ ఉపదేశం.
వరాహావతారం. అదే సమయంలో భూలోకాన్ని రాక్షసుడు హిరణ్యాక్షుడు సముద్రంలో ముంచాడు. అప్పుడు భగవంతుడు వరాహ రూపం, పంది రూపం తో అవతరించి భూమిని పైకి లాగి రక్షించాడు. హిరణ్యాక్షుని సంహరించాడు. ఈ వరాహావతారం భూదేవికి ముక్తి ఇచ్చిన గొప్ప ఘట్టం. 14 లోకాలు మరియు సృష్టి విధానం. బ్రహ్మ 14 లోకాల భూలోకం, భువర్లోకం మొదలైనవి వ్యవస్థను నిర్మించాడు. లోకాలకు నాయకులు, దిక్పాలకులు. జీవులు పునర్జన్మ ధర్మానికి లోబడి జీవించేలా ధర్మవ్యవస్థను ఏర్పాటు చేశాడు. ఇదే విధంగా సృష్టి విస్తరించడం, జీవులకు కర్మప్రకారం ఫలాలు లభించడం మూడవ స్కంధంలో వివరంగా వస్తుంది. మూడవ స్కంధం ముగింపు. శుకుడు ఇలా ముగుస్తాడు. రాజా, సృష్టి అంటే భగవంతుని లీలా కౌతుకం. మనువుల ద్వారా భూలోకం పాలన స్థిరమవుతుంది. జ్ఞానం, భక్తి, ధర్మం కలిసినప్పుడు ప్రపంచానికి శాంతి లభిస్తుంది. సారాంశం. భగవంతుని సంకల్పం. బ్రహ్మా పుట్టుక. మొదటి మనువు స్వాయంభువ మనువు. మనువుల బాధ్యత భూలోక ధర్మ పరిరక్షణ. కర్దమ, దేవహూతి, కపిలుని అవతారం. వరాహావతారం ద్వారా భూదేవి రక్షణ. భక్తి, జ్ఞానం, సాంఖ్యయోగం బోధ. 14 లోకాల నిర్మాణం. సృష్టి అంతా భగవంతుని లీలా.